హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే ఒక విషయం మీతో షేర్ చేసుకుందామని అయితే వచ్చానండి. ఏంటంటే అది మన ఛానల్కి అయితే 1K subscribers వచ్చి ఒక 20 రోజులు అయ్యారండి. 20 రోజులు అయింది 1K subscribers వచ్చి అయితే 20 రోజులు అయింది. దాన్ని సెలబ్రేట్ అయితే చేయలేదండి. ఈరోజు చిన్నగా ఒక చిన్న కేక్ తెచ్చి అయితే సెలబ్రేట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. 1K subscribers రావడానికైతే నాకు దగ్గర దగ్గర 4 నెలలు టైం అయితే పట్టిందండి. సబ్స్క్రైబర్స్కే 4 నెలలు టైం పట్టిందంటే వాచ్ టైంకి ఇంకెంత టైం పడుతుందో చూడాలి. చిన్న celebration అనేది వీడియోలో చూసేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Please support me friends. 1K సెలబ్రేషన్తో పాటు నిన్న మార్చి 3వ తారీఖు నా బర్త్డే కూడానండి. నేను పుట్టినరోజులు చేసుకోవడం అంత నాకు ఇష్టం ఉండదండి. పిల్లలకి మా హస్బెండ్కి అయితే చేస్తా కానీ ఇలా కేకులు అవి కట్ చేయడం, విషెస్ చెప్పించుకోవడం నాకెందుకో ఇష్టం ఉండదు. ఈ మా వారు మాకు చెప్పకుండా అయితే నైట్ కేక్ పట్టుకొచ్చారు. అలాగే 1K అయి కూడా 20 డేస్ అవుతుందనేసి ఆ celebration, నా బర్త్డే celebration కూడా ఈ కేక్తోనే చేసుకున్నామండి. యూట్యూబ్ అంటే మాటలు కాదండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 4 నెలలు అయితే అయింది. 4 నెలలకి 1K subscribers రావడం చాలా కష్టమైందండి. వీడియోలు తీసుకొని వాటిని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి బోల్డ్ టైం ఉంటుంది. యూట్యూబ్లో ఉన్న వాళ్ళు ఏదో వీడియోలు పెట్టేస్తున్నారు అనుకుంటారు కానీ చాలా కష్టం అండి యూట్యూబ్లో అయితే వీడియోస్ తీసి పెట్టడము. వీడియోలు తీయడానికి పిల్లల్ని బతిమలాడుకోవాలి, అది ఎడిటింగ్ చేయడం చాలా కష్టం ఉంటుంది. సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు కానీ ఈ వాచ్ టైం కోసం ఎదురు చూస్తున్నానండి. ఆ వాచ్ టైం అనేది ఎప్పుడు కంప్లీట్ అయిద్దో చూడాలి. కేక్ అనేది కట్ చేసిన తర్వాత పిల్లల ముగ్గురికి పెట్టి మేము కూడా తిన్నాము. దీంతో పాటు పిల్లలకి ఎగ్ పఫ్లు కూడా తెచ్చారండి. అవి కూడా తినేసేసిన తర్వాత మేము దిగిన కొన్ని ఫొటోస్ అయితే ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ సబ్స్క్రైబర్స్ రావడానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి రుణపడి అయితే ఉంటాను. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకుంటానండి. ఎగ్ పఫ్ కూడా తెచ్చి పిల్లలకి ఇలా కట్ చేసి అయితే మా వారు పెడుతున్నారు. వాచ్ టైం కూడా వచ్చిన తర్వాత మంచిగా సెలబ్రేట్ చేసుకుందామని నేను ఇన్ని రోజులు మట్టి కేక్ అయితే తీసుకురామని కూడా అడగలేదులేండి, సబ్స్క్రైబర్స్ కోసం ఎందుకులే అని.
తీసుకున్నాము.
వాచ్ టైం వచ్చిన తర్వాత అయితే మంచిగా సెలబ్రేట్ చేస్తాను. ఇంకా నా బర్త్డే కూడా కలిసిందని 1K సబ్స్క్రైబర్స్కి నా బర్త్డేగా రెండు కలిసి వస్తాయి అనేసి ఇలా కేక్ తెచ్చి అయితే కట్ చేసేసుకున్నాం. ఇదేనండి మా చిన్న ఫ్యామిలీ. మాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me.